హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఇదైతే చాలా మంచి ఇన్ఫర్మేషనల్ వీడియో అండి. సో మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. మనకి చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మ్యాట్రసెస్ అనగానే రోజు మనకి టీవీలో చాలా రకాల యాడ్లు వస్తుంటాయి. సో అదే క్వాలిటీతో అదే డిజైన్స్తో మీకు ఫిఫ్టీ పర్సెంట్, ఇప్పుడు అక్కడ మనకు ఒక యాభై వేలు ఉందనుకోండి, ఇక ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే మీకు మీ కళ్ళ ముందే డిజైన్ చేసి కట్టింగ్ స్టిచ్చింగ్ మొత్తం మీరు ఇక్కడ ఉండే మెటీరియల్ని చూస్ చేసుకుంటే మీ బడ్జెట్ని బట్టి మీకు మేక్ చేసి ఇచ్చేస్తారు. సో సాయి బాలాజీ కంఫర్ట్ అనేది కంపెనీ నేమ్ అండి. ప్రైమ్ స్లీప్ మ్యాట్రసెస్ అనేది ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నేము. సో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మ్యాట్రసెస్ చేయడానికి మీకు చాలా రకాల మంచి మంచి మెటీరియల్స్ ఉన్నాయి, మూడు నాలుగు రకాలు ఉన్నాయి. మన బడ్జెట్ని బట్టి మన కళ్ళ ముందే గంట రెండు గంటల్లోనే మీకు ఇక్కడే కట్ చేసి స్టిచ్చింగ్ చేసేసి మీకు హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా చేస్తున్నారండి. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ఫ్రీనా సార్? ఓకే. అలాగే twenty thousand and above purchase చేసిన వాళ్ళకి మ్యాట్రసెస్లో ఇలా మనకి మెమరీ ఫామ్ ఉండే పిల్లోస్, టూ పిల్లోస్ని కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కింద ఇస్తున్నారు. అలాగే మనకి కంఫర్టర్ కూడా ఒకటి ఇస్తున్నారండి. ఇలా ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు, బెస్ట్ ప్రైస్ కూడా ఉంది. అండ్ ఈ వీడియోని అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లొకేషన్ వచ్చేసి మనకి ఇది దిల్సుఖ్ నగర్కి ముసరంబాగ్ ఏరియాకి మధ్యలో ఉంటుందండి. Fifteen hundred and zero seven pillar number, Salivahana Nagar ఏరియాలో ఉంది. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను. సో సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
Hi sir madam.
So మన కంపెనీ పేరు అండ్ డీటెయిల్స్ చెప్తారా అండి?
మా కంపెనీ నేమ్ వచ్చేసి సాయి బాలాజీ కంఫర్ట్ అండి. మన ప్రొడక్షన్ నేమ్ వచ్చేసి ప్రైమ్ స్లీప్ మ్యాట్రెసెస్ అండి.
ఓకే, మ్యాట్రసెస్ అన్నీ మన దగ్గర స్టిచ్చింగ్ అంతా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
ఆ, ఇక్కడే అవుతుంది మేడం మొత్తం మాకు.
ఓకే, చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా మార్కెట్లో సార్.
అవునండి.
సో మేము మీ దగ్గరికి వచ్చి ఎందుకు కొనాలి?
అంటే మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి మేడం, వెరైటీ వెరైటీ ఉన్నాయి. మన దగ్గర ఏంటంటే కంపెనీ కస్టమర్ కంపోజ్ బట్టి చేసిస్తాం మేడం మనము.
సైజులు కానీ హైట్ అవంతా,
సైజులు కానీ హైట్ కానీ కస్టమర్ ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేసిస్తామండి మనం.
ప్రైస్ కూడా మీరు ఇక్కడే
ప్రైజ్ ప్రైజ్ కూడా అక్కడికి ఇక్కడ మీరు పోల్చుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఫిఫ్టీ పర్సెంట్.
షోరూమ్కి మనకు మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మనం తక్కువ రేట్కే ఇస్తాం మేడం మనం.
ఓకే, సో ఏ సైజ్ చెప్పినా ఆ సైజ్ చేసి మీరు హోమ్ డెలివరీ చేసేస్తారు.
ఏ ఏ సైజ్ అంటే ఆ సైజ్ చేసి ఇస్తాము. మనకు హోమ్ డెలివరీ ఉంటుంది మేడం. డెలివరీ కూడా ఫ్రీ ఉంటుంది madam, free delivery అండి.
Free delivery, super అండి. అంటే ఇప్పుడు మన సింగిల్ కాట్ అంటే బేసిక్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ ఏముంటుందో ఒకసారి చెప్తారా సార్ వ్యూవర్స్కి?
బే బేసిక్ ప్రైజ్ వచ్చేసి మనకు సింగిల్ కాట్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్లో మనకు ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. మనకు హైలీ అంటే మనకు వన్ ల్యాక్ వరకు ఉన్నాయండి.
వన్ ల్యాక్ వరకు
లాటెక్స్, మెమోరీ, స్ప్రింగ్ బెడ్స్ అవన్నీ కూడా
మన దగ్గర వన్ ల్యాక్ ఉండేది బయట ఎంత ఉంటుంది సార్?
అది మన దగ్గర వన్ ల్యాక్ ఉన్నది బయట మనకు టూ ల్యాక్స్ వరకు ఉంటుందండి.
ఓ, కంఫర్ట్గా ఉంటుంది ఇంకా.
టూ ల్యాక్ కంఫర్ట్ ఉంటుంది. మన కస్టమర్ ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసిస్తాము. లేయర్స్ కూడా ఏ లేయర్స్ కావాలంటే ఆ లేయర్ వేసిస్తాము.
ఓకే,
మనకు డైరెక్ట్ థాయిలాండ్ నుంచి వస్తుంది మేడం. మనకు థాయిలాండ్ నుంచి ఇది మెటీరియల్ వస్తుంది.
మెటీరియల్ అంతా మెటీరియల్. ఓకే
మన కేరళ నుంచి కూడా వస్తుంది.
ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల కూడా కంపెనీస్ ఉన్నాయి, అక్కడ నుంచి కూడా వస్తాయండి.
సో కటింగ్ స్టిచ్చింగ్ అంతా మన దగ్గరే జరుగుతుంది ఇక్కడ.
అంతా మన దగ్గరనే అవుతుంది మేడం.
ఓకే, అంటే సార్ మ్యాట్రసెస్లో ఎలాంటి మెటీరియల్స్ వాడతారు జనరల్గా?
యాక్చువల్లీ జనరల్గా అంటే మనము ఆ, మనకు రిబౌండ్ ఉంటుంది.
ఒకసారి చూపిద్దామా సార్?
ఆ, మనకి ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఇంతకుముందు కంటే కాయర్ ఉంటుండే మేడం మనకు, ఇప్పుడు అంతా లేటెస్ట్గా మనకు రిబౌండ్ మేడం. ఇది రిబౌండ్ లాటెక్స్ కంపేర్ చేసేసి మళ్ళా హెచ్ఆర్ ఫోము ఇవి వేసి చేస్తాం మేడం మనము.
ఓకే. ఆహా. ఓకే సార్, ఇలానే వస్తుందా ఫస్ట్ ఈ స్టెప్, దీని మీద ఇది అలాగ వస్తుందా?
ఇప్పుడు ఆ, ఇది సిక్స్ ఇంచెస్లో అంటే మనకు four inch rebound, two inch latex వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఇదే ఎయిట్ ఇంచెస్లో కావాలంటే four inch rebound, two inch H R foam, two inch latex వస్తుందండి.
పైన లాటెక్స్ వస్తుంది.
పైన లాటెక్స్ వస్తుంది.
ఇది కాస్ట్లీయెస్ట్ material.
ఇది కా- ఆ, ఇది కాస్ట్లీ ఉంటుందండి.
Okay,
మనకు లాటెక్స్ కావాలంటే లాటెక్స్ వేస్తాం. కొద్దిగా లో బడ్జెట్లో కావాలి కస్టమర్ కంటే కూడా సూపర్ సాఫ్ట్ వేస్తాం మేడం.
super soft కాబట్టి అంటే మనం మనకు కావాల్సిన బడ్జెట్లో చేయించుకోవచ్చు.
ఆ, సూపర్ సాఫ్ట్ వేస్తాం. ఆ, మనకు కావాల్సిన బడ్జెట్లో చేసుకోవచ్చు.
సో మనం మార్కెట్ ప్రైస్ కంటే హాఫ్ ఆఫ్ the ప్రైస్లోనే ఇక్కడ మీకు కావాలి. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి, తను చేసే డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు ఫోన్లో కూడా కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఏంటి సార్?
ఇవి మనకు కస్టమర్ ఫ్యాబ్రిక్ మేడం. మనకు పైన కుల్టీ మన బెడ్ వేసుకున్న తర్వాత ఇది మన ఇష్టం, ఏ ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ చేసుకోవచ్చు మేడం మనం.
పైన పిల్లో. ఓకే, పైన కూడా ఉన్నాయి కొన్ని అయితే.
ఆ, ఇవన్నీ మనకు హై జే జిఎస్సి ఉంటుంది మనకు.
ఓకే ఓకే
కుల్టింగ్ కూడా బాగుంటుంది. సిక్స్టీన్ ఎంఎం కుల్టింగ్ ఉంటుంది.
ఓకే
మనకు ఏది కావాలంటే అది ఇస్తాం మేడం మనం.
ఓకే. మనకి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సార్ ఈ business లో?
మాకు వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఉంది మేడం ఈ ఫీల్డ్.
ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు ఇదే business.
ఎయిట్ ఇయర్స్ ఇదే business మేడం. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు మనం కొండమడుగులో ఉండే అక్కడ, అక్కడ నుంచి మనము ఇక్కడ లే లేటెస్ట్గా ఇక్కడ పెట్టామండి.
ఆహా, Okay sir.
ఇక్కడ పెట్టి కూడా మనము two months three months అవుతుంది.
Two months అవుతుంది.
అవునండి.
సో నియర్ బై లొకేషన్స్లో ఉండే వాళ్ళు దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరే అవుతుందండి.
దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్ దగ్గర మేడం ఇది
ముషీరాబాద్కి దిల్సుఖ్ నగర్కి మధ్యలో వచ్చింది కొంచెం.
మధ్యలో వస్తుంది. మనకు పిల్లర్ నెంబర్ కూడా వచ్చేసి fifteen not seven.
Fifteen not seven దగ్గర నుంచి కొంచెం ఒక్క లోపలికి ఉంటుందండి. నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ పెట్టాను, వచ్చేయచ్చు. ఇవన్నీ ఏంటి సార్?
ఇది అదే మేడం, మనకు రిబౌండ్ వేసుకున్న తర్వాత హెచ్ఆర్ హెచ్ఆర్ ఫోమ్ మేడం ఇది.
ఓకే, అది కాకుండా ఇదేస్తే కొంచెం రేట్ తగ్గిద్ది ఇందాక చూసింది.
ఆ, ఇది రేట్ లాటెక్స్ కాకుండా ఇది వేసుకుంటే కొద్దిగా రేట్ తగ్గుద్ది.
ఓహో, ఓకే
ఆ, హై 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 ఉంటుంది మేడం క్వాలిటీ మొత్తం.
ఓకే. అంటే సార్ ఇప్పుడు ఒకవేళ మనము ఒక లైక్ క్వీన్ సైజ్ బెడ్కి బెడ్ తీసి క్వీన్ సైజ్ కాట్కి మనం చేయించుకోవాలనుకుంటే ఎంత అవుతుంది బడ్జెట్ అంటే మన దగ్గర?
అవును, మనకి కింగ్ సైజులో అంటే మనకు సిక్స్ ఇంచ్లో వచ్చేసి బయట మనకు షోరూంలో అదే రేట్ కనుక కనుక్కుంటే మనకు thirty five thousand forty thousand ఉన్నది అది.
ఓకే
మనం క్యూన్ సైజులో సిక్స్ ఇంచెస్లో మనకు ట్వంటీ థౌజండ్లో ఇస్తాం మేడం మనం.
ఓకే, మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ తగ్గిద్ది.
మినిమం ఫిఫ్టీన్ thousand తగ్గుద్ది.
So obviously
మళ్ళీ మనకేంటంటే మనం ఏమైనా Complement gift కూడా ఇస్తాం మేడం మనం.
home delivery free. Oh super అండి,
మనకు దాని మీద ప్రొడక్టర్ కూడా ఇస్తున్నాము.
ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు, సూపర్. సో మెటీరియల్ అయితే చాలా ఉంది, కొత్తగా పెట్టారు, మీకు ఇంకా నీట్గా చేయిస్తారండి. ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు సార్. ఇక్కడే కటింగ్ స్టిచ్చింగ్ అంతా ఇక్కడే అయిద్దా?
ఆ, ఇక్కడే అవుతుంది మేడం.
అంటే మా ఎన్ని రోజుల్లో చేసిస్తారు సార్ మీరు?
మేము వచ్చేసి కస్టమర్ వచ్చి ఆర్డర్ ఇవ్వగానే వన్ అవర్లో స్టిచ్చింగ్ అయిపోతుంది మేడం మనకు.
వన్ అవర్లో చేసి చేస్తారా?
ఈ ఆ, ఇక్కడే మిషన్ పైన చేసిస్తాము.
ఓకే,
మీకు వచ్చేసి వన్ అవర్లో స్టిచ్చింగ్ అయిపోతుంది. కావాలనుకుంటే మనకు ఇంకొక వన్ అవర్లో కస్టమర్కి డెలివరీ కూడా అయిపోతుంది madam.
So with in a day వాళ్ళకి రీచ్ అయిపోయింది ప్రోడక్ట్, అంటే వాళ్ళ బడ్జెట్లో కావాల్సిన విధంగా కావాల్సిన సైజుకి.
రీచ్ రీచ్ అప్ చేయించుకోవచ్చు మేడం.
కొంతమంది మంచాలు కూడా మనం చేయించుకుంటూ ఉంటాం కదా, అన్ని బ్రాండెడ్స్లో దొరకవు, బట్ మీకు ఆ బ్రాండెడ్ క్వాలిటీతోనే ఇక్కడ మనకు కావాల్సిన బడ్జెట్లో చేసి ఇచ్చేస్తారు. విత్ ఇన్ ఏ డే మీకు వన్ అవర్ అంటున్నారు, మేబీ మీరు వచ్చి దగ్గరుండి కూడా చూసుకొని వేయించుకొని పోవచ్చు ఇంకా.
దగ్గరుండి కూడా చేయించుకోవచ్చు మేడం. వాళ్ళు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసిస్తాం మనం.
సూపర్ సార్, ఇది ఎవరి కోసం చేస్తున్నారండి?
ఇది ఒక కస్టమర్ కోసం చేస్తున్నాం మేడం. సరూర్ నగర్ నుంచి బుక్ చేసుకున్నారు వీళ్ళు.
ఆహా, ఓకే,
వాళ్ళు వస్తా అని చెప్పారు. అట్లా అని చెప్పేసి మీరు కూడా వస్తానన్నారు కాబట్టి ఆపాం మేడం మేము.
ఆపారు. సో అంటే ఇప్పుడు మన బడ్జెట్ని బట్టి దాంట్లో వేయాల్సిన వేస్తారండి. సో బ్రాండ్స్లో లోపల ఏముందనేది మనకు తెలియదు, కుట్టేస్తుంటారు కాబట్టి
ఇక్కడ మీ మీ కళ్ళ ముంగటే అవుతుంది కాబట్టి మీరు చేయించుకోవచ్చు.
కావాలంటే దాని మీద కూర్చొని మీరు అది అది ఫీల్ అయ్యి చేయించుకోవచ్చు. ఓకే సార్, ఫైనల్గా వ్యూవర్స్కి ఏం చెప్తారు? మాకైతే అర్థమైంది, మనం బ్రాండెడ్ దానికంటే సగం ధరలోనే మీ దగ్గర మంచి క్వాలిటీ మ్యాట్రసెస్ తీసుకోవచ్చు.
అవును.
ఇంకేదైనా మాకు తెలియని విషయాలు ఉంటే చెప్పండి సార్.
ఇప్పుడు ఏంటంటే మేడం, మీరు మన కస్టమర్కి ఇక్కడ వచ్చాక వాళ్ళ కళ్ళ ముంగటే కుట్టిచ్చేస్తాము. వాళ్ళు వచ్చే ఒక నమ్మకం ఉంటుంది, వచ్చి చూసుకొని కుట్టుకొని వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
అది
ఓకే, సో కావాల్సిన బడ్జెట్లో కావాల్సిన సైజులో బెడ్సే చేస్తారా, ఇంకేదైనా కూడా చేస్తారా sir?
Beds ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం బెడ్సే madam.
Only beds.
మ్యా మ్యాట్రెస్ ఒకటే ఉంది మేడం.
Okay, sure sir.
అదే madam.
So complimentary gifts కూడా ఇస్తామంటున్నారండి. ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి కావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు ఒక మనము కాట్స్, బెడ్స్ బెడ్స్ అయితే మనం స్లీప్ గుడ్ స్లీప్ ఉండాలని చెప్పి అందరికీ అవేర్నెస్ పెరిగింది. సో పాతవి ఉంటే కూడా తీసేసి కొంచెం మంచివి, కొత్త టెక్నాలజీతో వచ్చినవి, బాగా కంఫర్ట్గా ఉండే బెడ్స్ కోసం చాలామంది చూస్తుంటారండి. బడ్జెట్స్ కోసం ఆగే వాళ్ళు కూడా ఉంటారు. So one of the best informational video అని నాకు అనిపించింది. సో డెఫినెట్గా ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన బడ్జెట్లో మంచి కంఫర్ట్గా ఉండే మ్యాట్రసెస్ని మీరు ఇక్కడ చేయించుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.